ఓం యువం వస్త్రాణి
అనుగ్రహ ప్రసాదేన ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం మర్యం సమర్పయామి నైవేద్యం.
కొంచెం వెనక్కి రండి సార్, అందరికి ఒకసారి ఒక్క నిమిషం.
వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు. శ్రీ గంగా పార్వతీ భ్రమరాంబా సమేత మల్లికార్జున ప్రసాదనాచంద్రార్కం వంశాభివృద్ధి.
దానిలో కొట్టినా.
పెట్టండి, పలకలు పెట్టండి.
ద్రవ్యాలన్నీ ఆ టవల్ మీద ముందు వైపు పెట్టుకోండి. తేనె సీసా, గంధము డబ్బా.
అటువంటి తువాల మీద బియ్యము.
క్షేమస్థైర్య అర్థ కామమోక్ష సిద్ధి ద్వారా అన్ని కూడా కలగాలని అమ్మవారిని మనసులో స్మరించుకోండి. ధ్యానం. ఓం ఆరూఢ శ్వేతహంసే భ్రమతి జగదేవ్యై నమః. ధూపమాఘ్రాపయామి. భావించి ఒకసారి అమ్మవారికి అక్కడి నుంచే చూపి మీ ఉంగరం వేలుతో తేనె కొద్దిగా తీసుకొని ఆ తగిలించండి. చక్కటి విద్యాబుద్ధులు కలగాలని అనుకుంటూ మనసులో అమ్మవారు అందరూ కూడా అక్కడే కూర్చొని ఉంటే సహస్రాక్షర పరమే వ్యోమన్న సత్వమివతిత పునా పునంతో యత్ర ధీరా మన.
పెట్టిన తర్వాత మీ దగ్గర ఉన్న పలకలకి మొత్తం కవర్లు చించండి. కవర్లన్నీ చించి ఆ పలకలు ఐదు పలకలను మధ్య ఎండు కొబ్బరి చిప్ప మీద పెట్టండి. మధ్య ఎండు కొబ్బరి చిప్ప మీద పెట్టి ఆ పలకల మీద బలపము, ఊదిబత్తీలు, కర్పూరము, తేనె సీసా, పండ్లు, పూలు, టెంకాయలు, తాం.
భక్త మహాశయులకి, దేవస్థానం సిబ్బందికి తెలియజేయడం.
మీరే జాగ్రత్త అమ్మా, ఇక్కడ వస్తువులకు ఎవరు బాధ్యులు కాదు చూడండి మీ వస్తువులు.
ఈరోజు వసంత పంచమి సందర్భంగా
అవి పైకి పోయినాయి సురేష్.
కొలనుభారతి అమ్మవారిని శ్రీశైలంలో దత్తత తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా జరుపుకుంటున్నటువంటి పండుగ ఇది. ఈరోజు శ్రీ కొలనుభారతి అమ్మవారిని శ్రీశైలం బోర్డులో కలపడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోని, అలాగే దేవాదాయ శాఖ మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆశీస్సులతోని ఈరోజు కొలనుభారతి ట్రస్ట్ లో చేర్చడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులను గౌరవించి శ్రీశైల బోర్డు చైర్మన్ రమేష్ నాయుడు గారు కూడా ఆమోదం తెలిపేసి ఈ టెంపుల్ ను, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని మీరు చూశారు. గతంలో మనకు సరస్వతి అమ్మవారి టెంపుల్ అంటేనే బాసర, ఇక మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణలోనే ఉంది బాసర అమ్మవారు, ఇక్కడ మనకు లేరనుకున్నటువంటి తరుణం కూడా చాలా వరకు తెలుసు అందరికీ. కానీ ఈరోజు మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఏదైతే ఒక పవిత్రగా పవిత్రత కలిగినటువంటి గుళ్ళను మొత్తం మనము ఆచరణలోకి తీసుకురావాలి, వాటి బాగోగులు చూసుకోవాలనేటువంటి కూటమి ప్రభుత్వంలో భాగంగా ఈ రోజు కొలను భారతి అమ్మవారిని శ్రీశైలం దత్తత తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారి జరుగుతున్నటువంటి పండుగ ఇది. మీరు చూడండి, గతంలో ఎండోమెంట్ లో ఉన్నటువంటి వసంత పంచమి వేడుకలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు శ్రీశైలం బోర్డు శ్రీశైలం బోర్డు దత్తత తీసుకున్న తర్వాత ఈ టెంపుల్ అసలు పరి వాతావరణం పరిస్థితులు మారిపోయాయి. ఎందుకంటే నేను గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మాండ్ర శివానంద రెడ్డి సార్ నన్ను క్యాండిడేట్ గా డిక్లేర్ చేసినప్పుడు అమ్మవారి దగ్గరికి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. అయితే ఆమె శ్రీచక్రంతో ఉన్నటువంటి అమ్మవారు మనకి ఇక్కడ చాలా పవిత్రత కలిగినటువంటి అమ్మవారు. ఏదైనా సరే మన రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అమ్మవారిని మరింత డెవలప్ చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి మన రాష్ట్రానికి ప్రజానికానికి అంతా తెలియజేయాలనే ఉద్దేశంతోనే శ్రీశైలానికి దత్తత ఇవ్వడం జరిగింది. అయితే నేను మొట్టమొదటిసారిగా వచ్చి చూసినప్పుడు నన్ను శివానంద రెడ్డి సార్ ఎమ్మెల్యేగా డిక్లేర్ చేసినప్పుడు అమ్మవారి ఒక నాకు అనుగ్రహం అనేది ఒకటి వచ్చింది. ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత అమ్మవారికి ఒక పూర్వ వైభవం తీసుకురావాలి, అమ్మవారిని అన్ని విధాలా అభివృద్ధి చెందాలి, ఇక్కడ మన రాష్ట్ర ప్రజానికానికి అంతా కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ రోజు మనము కొలను భారతి ట్రస్ట్ లో చేర్చడం జరిగింది, శ్రీశైలం ట్రస్ట్ లో చేర్చడం జరిగింది కొలను భారతి అమ్మవారిని. ఇక పూజా కాంకర్యాలు చూశారు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులంతా కూడా గమనించారు. గౌరవ చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, శ్రీశైలం బోర్డు చైర్మన్ గారు కూడా. రాబోయే రోజులలో ఇక్కడ ఒక టూరిజాన్ని డెవలప్ చేయడానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లాం. వారు సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే మనకు చుట్టూ ఉన్నటువంటి నల్లమల ఫారెస్ట్ కానుకున్నటువంటి శ్రీశైలం రిజర్వాయర్, ఇక్కడ పక్కన ఉన్నటువంటి సంగమేశ్వరం గుడి, ఇదంతా ఒక టూరిస్ట్ హబ్ గా డెవలప్ కావడానికి ఆస్కారం ఉందని చెప్పేసి ఒక ప్రణాళికబద్ధంగా శ్రీశైలం ట్రస్ట్ బోర్డు ఇంజనీర్లతో కూడా మాట్లాడి అవి ఆ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి ఇక్కడ ఈ సంవత్సరం కొలను భారతి అమ్మవారిని శ్రీశైలం వారు ట్రస్ట్ తీసుకున్న తర్వాత ఏర్పాట్లు కానివ్వండి, వచ్చిపోయేటువంటి భక్తాదులకు అందరికీ కూడా ప్రసాద అన్న ప్రసాదాలు పెట్టాలని చెప్పేసి ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరము కాశిరెడ్డి నాయన వాళ్ళు అన్నదానం చేసేవాళ్ళు ఇక్కడ, అలాగే వాసవి సత్రం వాళ్ళు చేశారు. ఈ సంవత్సరం కూడా కొత్తగా మన శ్రీశైలం ట్రస్ట్ లో చేసిన తర్వాత వైష్ణవి క్యాటరింగ్ క్యాటరింగ్ వాళ్ళు కూడా ఐదు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. బహుశా నిరుడు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది వచ్చినారు. ఈ సంవత్సరం నలభై నుంచి యాభై వేల మంది దాకా వచ్చేటువంటి ఆస్కారం ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏదైతే మహిళలకు చేపట్టినటువంటి ఉచిత బస్సు ప్రయాణం మీరు చూసుకుంటారు. గతంలో కార్తీక మాసంలో ఉచిత బస్సును స్టార్ట్ ప్రారంభించిన తర్వాత దాదాపు శ్రీశైలానికి ఒక లక్ష నుంచి లక్ష నలభై వేల వరకు రోజు దర్శనాలు చేసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మేము ఈసారి చేసినటువంటి ప్రయత్నానికి భగవంతుడు కరుణించి అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా ఉండి నలభై నుంచి యాభై వేలు దాటుతారని చెప్పి కూడా ఆశిస్తున్నాం. నాకు అవకాశం ఇచ్చిన
ఇంకోటనా అన్న, శివదేవ్ శివపురం అంటే బీటీ రోడ్ ఏమైనా వచ్చే అవకాశం ఇన్ ఫ్యూచర్ లో? ఎందుకంటే ఇప్పటి నుంచి ఇంకా శ్రీశైలం పరిధిలోకి వెళ్ళింది కాబట్టి భక్తులు చాలా పెరుగుతారు.
మాకు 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 కొంత టైం వ్యవధి లేదు, సమయం లేక కొంత డిలే అయింది.
మనకి ఇంపార్టెంట్ రోడ్డు.
ఎందుకంటే అక్టో అక్టోబర్ నెలలో అడాప్ట్ దత్తత తీసుకోవడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ప్రణాళికలన్నీ కూడా రూపొందించాం. కొంత ఫారెస్ట్ సమస్యలు ఉన్నాయి, ఆ ఫారెస్ట్ సమస్యలన్నీ అధిగమిస్తాం. ముందుగా త్రీ లైన్ కరెంటు తీసుకురావాలి, పవర్ వచ్చిన తర్వాత రోడ్డు రావాలి, రోడ్డు వచ్చిన తర్వాత వాటర్ రావాలి, అలాగే కన్స్ట్రక్షన్ కూడా రావాలి. ఇవన్నీ కూడా శ్రీశైలం ఇంజనీర్ వాళ్ళతో మాట్లాడి కూడా సపతితో వాళ్ళతో మాట్లాడి అన్ని ఎక్కడెక్కడ ఏమేం కావాలనేది ఫస్ట్ పరిశీలిస్తున్నాం. దీనికి కొంత సమయం పడుతుంది కాబట్టి ముందుకు వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఏడుకు వసంత పంచమికి ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉంటాయి మీరు అప్పటికిప్పటికి తేడా చూసుకోండి.
గవర్నమెంట్ ఉన్న ఈ
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. శ్రీశైలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు ఈ కొలను భారతి అమ్మవారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే జయసూర్య గారు, వీరందరి కోరిక మేరకు, అభ్యర్థన మేరకు శ్రీశైలం ట్రస్ట్ బోర్డులో అమ్మవారిని, ఆ కొలను భారతి అమ్మవారిని దత్తత తీసుకోవడం జరిగింది. తీసుకున్న వెంటనే మొట్టమొదటి వసంత పంచమి వేడుకలను గతంలో కన్నా కూడా తక్కువ సమయం ఉన్న కారణంగా చాలా బాగా మా అధికారులు అందరూ కూడా స్థానిక ఎమ్మెల్యే గారి సహకారంతో చేయడం జరిగింది. ఈ ఆలయం డెవలప్మెంట్ కోసం కోటి ఇరవై లక్షల రూపాయలు శ్రీశైల దేవస్థానం ఈ కొలను భారతి అమ్మవారి ఆలయ అభివృద్ధికి త్వరలో నిధులు కేటాయించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయబోతున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ కొలను భారతి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు ఇంకా పెరుగుతారు. ఎందుకంటే మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు బాసర సరస్వతి అమ్మవారి ఆలయం ఉండేది. ఆ ఆలయం కన్నా కూడా ఎంతో ప్రాచీనమైనటువంటి చరిత్ర గల ఆలయం ఈ కొలను భారతి అమ్మవారు. ఈ ఇక్కడ అమ్మవారితో పాటు శ్రీచక్రం కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నది. అంత ప్రాముఖ్యత కలగనటువంటి ఈ కొలను భారతి అమ్మవారి దగ్గరికి ఎంతో మంది అక్షరాభ్యాసం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. కాబట్టి రాబో రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ చూశారు, ప్రతి ఆలయం కూడా ఆ ఎంతో దీప దీప నైవేద్యాలతో, ఆ అన్ని కైంకర్యాలతో ఆ భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం. ఇక ఈ కొలను భారతి అమ్మవారు కూడా రాబో రోజుల్లో ఇంకా ఎక్కువ మంది భక్తులు వచ్చే విధంగా వారందరికీ సౌకర్యాలు శ్రీశైలం దేవస్థానం తరపున కల్పిస్తామని తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.